సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Khammam. నేను మీ విజయశ్రీ. ఈ రోజు మనం వైరాలో ఉన్నటువంటి కేవీకే ఏదైతే వీళ్ళు కృషి విజ్ఞాన్ కేంద్రం అన్నమాట. సో రైతులకి ఏదైనా ఎటువంటి సలహాలు ఇవ్వాలన్నా, లేదంటే వాళ్ళు ఎలాంటి మందులు వాడాలి, ఎలాంటి సాగు చేయాలి, వీటన్నిటికి సంబంధించి కూడా వాళ్ళు ఏమైనా ఉంటే మనకి చెప్తూ ఉంటారు రైతులకి. సో ఆ సందర్భంగా ఈరోజు అయితే రైతు సదస్సు జరుగుతుంది ఇక్కడ. సో రైతులకి సలహాలు కానీ సూచనలు కానీ ఇలాంటివి వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఇందులో భాగంగా ఇక్కడ ఫార్మర్ ఉన్నారు, ఫార్మర్ హోస్ట్ అంతే కదా సార్. సో ఫార్మర్ హోస్ట్ అంటే సో వీరేంటంటే ఏదైనా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి వాళ్ళకి సలహాలు ఇవ్వటం, సో వాళ్ళు టెక్నికల్గా ఏమన్నా ఉంటే చెప్పడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. సార్, ఈ రైతు సదస్సు నిర్వహించడం అసలు ముఖ్య ఉద్దేశం ఏంటి, అసలు మీ పాత్ర ఏంటి అందులో?
నమస్తే అండి, నా పేరు తుమ్మల రాణా ప్రతాప్ అండి. మాది khammam జిల్లా వైరా మండలం ఉల్లాపురం గ్రామం. నేను గత ఒక 12 సంవత్సరాల నుంచి నా దగ్గరికి ఈ రావే స్టూడెంట్స్ వస్తున్నారు. 12 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం 2 బ్యాచ్లు వస్తాయి. 2 బ్యాచ్లకి 2 సార్లు రైతు సదస్సు జరుగుతుంది. ఈ రైతు సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులను సైన్స్ వైపు అంటే టెక్నాలజీ వైపు ఎలా ఉంచాలి, ఎలా పంపించాలి అనే దాని మీద జరుగుతుంది. అందులో భాగంగా ఈ స్టూడెంట్స్ కూడా ఇక్కడ ఏం నేర్చుకున్నారు, ఈ 6 నెలల నుండి రైతుల దగ్గర స్టూడెంట్స్ ఏం నేర్చుకున్నారు, స్టూడెంట్స్ రైతుకి ఏమి నేర్పారు అనే దాని మీద కూడా ఇందులో చర్చ జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే కృషి విజ్ఞాన కేంద్రం అనేది వైరాలో రైతులకి కొత్త టెక్నాలజీ అంటే యూనివర్సిటీ నుంచి ఏ టెక్నాలజీ వచ్చినా కూడా దాన్ని ప్రమోట్ చేయడంలో ముందంజగా ఉంటుంది. ఈ టెక్నాలజీలో భాగంగా ఇక్కడ మన khammam జిల్లాలో మొట్టమొదటిసారిగా డైరెక్ట్ సీడింగ్ అనేది కేవీకే ద్వారానే ప్రమోట్ చేశారు. అంటే డైరెక్ట్ సీడింగ్ అనేది ఇప్పుడు మొత్తం రాష్ట్రం మొత్తం ఎస్టాబ్లిష్ అయింది, కానీ ఇంతకుముందు మాత్రం ఒక వైరాలోనే స్టార్ట్ అయింది. అది మనకి కేవీకే ద్వారానే అది మా విలేజ్ స్టార్ట్ చేసినాం. ఇప్పుడు మన khammam జిల్లా మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఉన్న డైరెక్ట్ సీడింగ్లో ఒక khammam జిల్లాలోనే 70% డైరెక్ట్ సీడింగ్ చేస్తున్నారు. అంటే ఈ డైరెక్ట్ సీడింగ్ టెక్నాలజీ అనేది మన ఈ యూనివర్సిటీ తీసుకొచ్చిన టెక్నాలజీ. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే లేబర్ కాస్ట్ తగ్గుతుంది, రైతులకు పెట్టుబడి తగ్గుతుంది, ఈల్డింగ్ కూడా ఎక్కువగా వస్తుంది. దీని తర్వాత ఇప్పుడు కొత్తగా హైడెన్సిటీ కాటన్ ప్లాంటేషన్ అనేది ఒకటి వచ్చింది. అంటే పత్తిలో అధిక సాంద్రత పత్తి అంటారు. అంటే ఇది కూడా మన కేవీకే ద్వారానే మీరు ప్రమోట్ చేశారు. అది కూడా మేము ఒక గత 4 సంవత్సరాలు చేస్తున్నాం. దీనిలో కూడా రైతుకి ఎక్కువ ఆదాయం, తక్కువ పెట్టుబడి వచ్చేదానికోసం అవకాశం ఉంది కాబట్టి దీన్ని కూడా మన కేవీకే వాళ్ళే ప్రమోట్ చేశారు. అంటే యూనివర్సిటీ ప్రమోట్ చేస్తే దాన్ని కేవీకే ద్వారా రైతుల్లోకి తీసుకుపోతున్నారు. ఈ విధంగా రైతులకి తర్వాత ఈ విద్యార్థులను కూడా కేవీకే వాళ్ళు అడాప్ట్ చేసుకుని వాళ్ళు తీసుకొచ్చి రైతులకు అప్పచెప్తారు. అంటే ఒక్కొక్క విలేజ్లో 5గురు 6గురు అట్లా ఇస్తారు. అంటే వాళ్ళకి రైతుకి స్టూడెంట్కి మధ్య కేవీకే వాళ్ళు అనుసంధానంగా ఉంటారు అన్నమాట. అంటే వాళ్ళు కూడా ఈ టెక్నాలజీలు రైతు దగ్గర ఉన్నాయి, ఇది నేర్చుకోండి అని చెప్పి స్టూడెంట్స్ చెప్పడం, వాళ్ళ యొక్క అంతా మొత్తం వాళ్ళు నేర్పుతారు అన్నమాట. ఈ విధంగా కేవీకేలు లో రైతు సదస్సులు, ఈ విద్యార్థులకు ఇచ్చే రాపు రైతు సదస్సులు, వీటన్నిటి కూడా రైతులకు ఇటు విద్యార్థులకు ఉపయోగకరంగా ఉన్నాయి.
ఈ రైతు సదస్సులో భాగంగా ఇక్కడ ఇంకొక ఫార్మర్ కూడా ఉన్నారు. సో తను కూడా తన ఎక్స్పీరియన్స్ ఏంటి, what is what అని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం, మాది ఈర్లపూడి, రఘునాథపాలెం మండలం, khammam జిల్లా.
మీ పేరు?
హనుమంతరావు మేడం.
ఇప్పుడు ఈ రైతు సదస్సులో పాల్గొంటున్నారు అంటే ఎటువంటి దీని వల్ల వాళ్ళు ఇచ్చే సలహాలు ఎలా ఉంటాయి, సూచనలు కానీ ఎలా ఉంటాయి?
ప్రతి సంవత్సరం మేము పత్తి సాగు చేస్తుంటాం మేడం. ఆల్రెడీ ఇదివరకు ఒక 8 ఎకరాలు పత్తి సాగు చేసేది. ఈ ఏడాది కూడా ఎకరానికి దిగుబడి వచ్చేసి ఒక 10 నుంచి 15 క్వింటాల మధ్యలో వచ్చేది మేడం. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఏమవుతుందంటే ఈ సాలు పత్తి వేస్తూనే ఉండేది మేడం. ఇదివరకు సాలు పత్తి కన్నా ఇప్పుడు బోదెల ద్వారా వచ్చేసి ఈ 30 into 30 38 ఇంచెస్లో తక్కువ మొక్కలు పట్టాయి. ఈ మన బోదెల పత్తి ద్వారా ఏమవుతుందంటే దగ్గర దగ్గరగా గనుపులు రావటము, పత్తి గింజలు దిగుబడి ఎక్కువ సాంద్రత రావటం జరుగుతుంది మేడం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా రైతులు ఈ ఇదివరకు పద్ధతి కన్నా సాలు అచ్చు పద్ధతిలో కన్నా ఈ బోదెల పత్తి ద్వారా ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రతి సంవత్సరంలో కన్నా ఇప్పుడు ఏడాది నాలుగైదు సంవత్సరాలు చేస్తూనే ఉన్నాం మేడం. వేస్తున్న పత్తి కూడా ఏమవుతుందంటే తక్కువ టైంలో ఎక్కువ దిగుబడి రావటము, మళ్ళీ ఇది పంట మార్పిడి ద్వారా కూడా ఏమవుతుందంటే ఏరే ఇతర పంటల్లో మొక్కజొన్న కానీ పెసర కానీ వేసుకునే అవకాశం ఉంది. ఈ కేవీకే వాళ్ళు ప్రతి సంవత్సరం కాకుండా ఇప్పుడు వాళ్ళు కొత్త పద్ధతిలో ఈ విధంగా చేస్తే పత్తి దిగుబడి ఎక్కువ వస్తుంది, ఈ విధంగా చేస్తే ఇట్లా పంట మార్పిడి చేసుకోవచ్చు, మళ్ళీ తక్కువ టైంలో ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉందని తెలియపరిచారు. అదేవిధంగా కేవీకే వాళ్ళు ఇంకా ఏమైనా కొత్త పద్ధతిలో నేర్చుకోవడానికి అవకాశం కల్పిస్తారని మేము ఈ కృషి విజ్ఞాన కేంద్రం దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క సలహాని సూచనల్ని మేము మెరుగుపరచడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. వాళ్ళ పద్ధతిలో ఏమవుతుందంటే ఈ యొక్క పత్తి కాకుండా పెసర కానీ, మినుము కానీ, మళ్ళీ మొక్కజొన్న కానీ, మిర్చీలు కానీ ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి తెలియజేసుకుని ఈ పద్ధతిలో చేసుకుంటే తక్కువ టైంలో ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా ఈ తక్కువ మంది తెలియని రైతులు కూడా ఎక్కువగా పంట మార్పిడి ఏ విధంగా చేసుకోవాలి, ఎలా సాగు చేసుకోవాలి అనే దాని గురించి తెలియపరచడం జరిగింది.
కృషి విజ్ఞాన కేంద్రంలో మాకు ఐదుగురు స్టూడెంట్స్ని హోస్ట్ ఫార్మర్గా నాకు అవార్డ్ చేసి ఒక ఐదుగురు స్టూడెంట్స్ని మా ఊరు మా విలేజ్కి పంపించారండి. వీళ్ళు మాకు పంపించడానికి కారణం ఏంటంటే వీళ్ళు అక్కడ నేర్చుకున్న 3 ఇయర్స్ నేర్చుకున్న స్టడీని ఇక్కడ రైతులతో పంచుకోవడం, రైతుల దగ్గర కొత్త విధానాలు నేర్చుకోవడం కోసం అని చెప్పని మాకు అక్కడ పంపించారు. ఇది మాకు ఇక్కడికి నన్ను నా దగ్గరికి స్టూడెంట్స్ని 3 పర్యాలుగా పంపిస్తున్నారు, 3 ఇయర్స్ నుంచి పంపిస్తున్నారు. వీళ్ళకి నేను చేసే పద్ధతులు వాళ్ళ దగ్గర ఉన్న కొత్త పద్ధతులని ద్వారా నేను వ్యవసాయం చేస్తున్నాను. నేను ఒక 40 ఎకరాల వ్యవసాయం చేస్తున్నా. దాంట్లో వరి, పత్తి, మిర్చి, స్వీట్ కార్ను, నాటు మొక్కజొన్న అనేవి వేస్తున్నాను. అలాగనే జోమ ఉంది, ఒక 5 ఎకరాల జోమ వేసాను. వీటిలో మెలకువలు అనేది మా పిల్లలకి, 5గురు పిల్లలకి నేను నేర్పడం జరిగింది. దీంట్లో చీడపీడలు అనేది ఎప్పుడు వస్తాయి, ఏ టైంలో వస్తాయని చెప్పని నేర్పడం జరిగింది. అలాగే మొదలుగా ప్రధానంగా మేము మా సైడ్లో వేసేది వరి. కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళు రిఫర్ చేసిన విత్తనాలని మనం ఎక్కువ తీసుకొని 18 రకాల్లో వాళ్ళు చెప్పిన వెరైటీలు అని చెప్పని ఇక్కడ పండించిన వెరైటీలని మాకు ఇచ్చి నా ద్వారా డెవలప్ చేస్తున్నారు. అక్కడ వెంకటాపురం విలేజ్లో డెవలప్ చేస్తున్నారు. ఆడ డెవలప్ చేసిన విత్తనాలని రైతులకి మళ్ళీ వీళ్ళు మా కాడ నుంచి తీసుకొని రైతులకి సప్లై చేస్తున్నారు. ఆ పద్ధతిలో వరి చేస్తున్నాము. అలాగే మిర్చి, చిల్లి అనేది 3 ఎకరాల్లో సాగు చేస్తున్నాము. దాంట్లో మెలకువల గురించి మా స్టూడెంట్స్కి బాగా కాళ్ళలో ఉన్న చీడపీడలు, పంట ఎలా వస్తుంది, ఎలా ఎప్పుడు ఏరాలి, ఏ టైంలో ఏం మందులు కొట్టాలని దాని గురించి పిల్లలకి డెమో చేసి చూపించాము ఇప్పుడు జరిగిన కాలాన్ని. అలాగే మేజ్ మొక్కజొన్న ఏ వెరైటీ మంచిగా ఉంటుంది, ఏ వెరైటీ అనేది కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళ ద్వారా, వీళ్ళ ద్వారా సైంటిస్టుల ద్వారా ఏది పంట ఎక్కువ పండిద్ది, ఏ వెరైటీ మనం వేసుకుంటే బాగుంటుందని చెప్పని మేము సజెస్ట్ చేయడం జరిగింది. అలానే ఎక్కువ ఇప్పుడు వేసవి కాలంలో ఆడ మగ మేల్ ఫీమేల్ అంటారు. అది మేల్ ఫీమేల్ కూడా ఒక 7-8 ఎకరాలు ప్లాన్ చేసుకొని చేస్తున్నాము. అంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే పిల్లలకి ఉపయోగపడుతుంది అనమాట. ఈ పిల్లలకి వీళ్ళకి అయిపోతుంది, నెక్స్ట్ వచ్చే వాళ్ళకి అయిపోతుంది. దాని ద్వారా ఇక్కడ ఈ కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా మేము చాలా అనుభవంతో నేర్చుకొని వాళ్ళ ద్వారా మేము నేర్చుకొని మా ద్వారా పిల్లలకు నేర్పుతున్నాం, మా పిల్లలకు నేర్పుతున్నాం.
అదేలేండి, మనకి ఎలాగైనా రైతు ఇంపార్టెంట్ సార్, దేశానికి వెన్నెముక్క రైతే.
రైతు ఇంపార్టెంట్.
అలాంటి రైతు మనకి ఇంపార్టెంట్. సో అందులో ఏంటంటే మనకి పాతకాల పద్ధతులతో పాటు కొత్త టెక్నికల్వి ఏమున్నాయో అన్ని కలగలిపి ప్రస్తుతం ఎలా అయితే నడుస్తుందో దానికి కొన్ని టెక్నికల్స్ యూజ్ చేస్తూ స్టూడెంట్స్ ఎడ్యుకేషన్ పరంగా కానీ ఫార్మర్స్ తమ తెలిసిన రీతిలో కానీ అన్ని కలిపి ఇంకో కొత్త విధానానికి నాంది పలుకుతున్నారు.
ఏముంది దేశానికి వెన్నెముక రైతు. రైతు పండించే పంటకి గవర్నమెంట్ గిట్టుబాటు ధర ఇస్తుంది. ఆ గిట్టుబాటు ధరకి రైతు అమ్ముకుంటున్న పంట. కానీ మళ్ళీ ఇదే రైతు తన అవసరం కోసం గవర్నమెంట్ వ్యాపారుల దళారీ ద్వారా వచ్చిన కొన్న విత్తనాలని అదే రైతు తన డబ్బులతోటి, సొంత డబ్బులతోటి గవర్నమెంట్ చెప్పిన రేటుకి రైతు కొంటుండు. ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే రైతు పండించిన దాన్ని ఏమో గవర్నమెంట్ కొంటుంది, గవర్నమెంట్ చెప్పిన రేటుకి రైతు అమ్ముకుంటుండు. అదే రైతు తను పండించిన పంటని మళ్ళీ దళారుల ద్వారా కానీ వ్యాపారం కిరాణా షాపుల్లో కూడా వాళ్ళు చెప్పిన రైతుకి అదే వస్తువుని రైతు తన డబ్బులతో కొనుక్కుంటాడు. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది. దీన్ని కూడా గవర్నమెంట్ ఎక్కువ ఆలోచించి దీని మీద దృష్టి పెట్టి రైతు. ఇంకోటి ఏంటంటే కెమికల్స్, ఫెర్టిలైజర్ కానీ కెమికల్స్ కానీ గవర్నమెంట్ కంపెనీలకి ఏంటంటే రేటు ఇదే ఫిక్స్ చేసి నువ్వు ఈ రేటుకి అమ్మాలని చెప్పని ఏ కంపెనీకి ఏ గవర్నమెంట్ అనేది ఏది చెప్పలే. అది ఒకటి గవర్నమెంట్ కూడా ఎక్కువ ఆలోచించి రైతుకి ఇదే రేటు గిట్టుబాటు ధర ఎట్టా రైతుకి చెప్పిందో అలాగనే ఫెర్టిలైజర్ కానీ పెస్టిసైడ్స్ కానీ గవర్నమెంట్ అలా సిఫార్సు చేసి ఈ రేటుకే నువ్వు అమ్మాలి, గవర్నమెంట్ రేటుకే నువ్వు అమ్మాలని చెప్పినప్పుడు రైతుకి ఎక్కువ ఆదాయం కలుస్తుంది.
ఈ అశ్వరావుపేట అగ్రికల్చర్ కాలేజ్కి సంబంధించిన కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళకి ఏంటంటే ఒక ప్రాజెక్ట్ రూపంలో ఇచ్చారనమాట. సో దానికి సంబంధించి కూడా ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కరిని బ్యాచ్ లాగా తీసి కొంతమంది రైతుల దగ్గరికి పంపించి వాళ్ళ దగ్గర నుంచి ఏవైతే ఉన్నాయో కొన్ని సలహాలు తీసుకొని వీళ్ళు టెక్నికల్గా ఏమున్నాయో వాళ్ళు రైతులకి ఇస్తూ, సో ఈ ఈ ఈ ఈ ప్రక్రియలో భాగంగా ఇక్కడైతే కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, కొంతమంది విద్యార్థులు ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడిద్దాం. హాయ్, పేరు?
నా పేరు బండి కార్తిక్ అండి.
ఓకే, ఇక్కడ ఏ కాలేజ్?
నేను అగ్రికల్చర్ కాలేజ్ అశ్వరావుపేట నుండి వచ్చానండి. కేవీకే వైరా ఆధ్వర్యంలో మేము రావే ప్రోగ్రామ్ చేయడం జరుగుతుందండి. మేము మొత్తము 22 మెంబర్స్ బాయ్స్ అండి. మొత్తం 5 విలేజెస్ మాకు అలాట్ చేశారు. ఒక్కొక్క బ్యాచ్లో 5-5 మెంబర్స్ వస్తున్నారండి. మా విలేజ్ వచ్చేసి వెంకటాపురం అండి. మా వెంకటాపురంలో ప్రతి స్టూడెంట్కి ఒక విద్యార్థికి ఒక హోస్ట్ ఫార్మర్ని అలాట్ చేశారండి. ఆ హోస్ట్ ఫార్మర్ మాకు అన్ని క్రాప్లో అతను వేసే క్రాప్లో మెలకువలు అనేది మాకు చెప్పడం జరుగుతుందండి. మా హోస్ట్ ఫార్మర్ వచ్చేసి రంగారావు గారండి. ఆ కల్చర్ అంటే ఆ విలేజ్ కల్చర్, మేము ఇంతకుముందు అర్బన్ ఎక్కువ అర్బన్ ఏరియాస్ నుంచి అగ్రికల్చర్ చేయడం జరుగుతుంది స్టూడెంట్స్. రూరల్ ఏరియా కల్చర్ నేర్చుకోవడం అనేది ఈ రావే ప్రోగ్రాంలో నేర్చుకోవడం జరుగుతుందండి. అలాగే కేవీకే వైరా ద్వారా మేము ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఫణిశ్రీ మేడం, పావని మేడం ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుందండి.
ఓకే, మీరు అంటే ఇందులో భాగంగా ఇప్పుడు మీరు మీకు ప్రాక్టికల్స్ అలా ఇస్తూ ఉంటారు కదా, దీనిలో భాగంగా మీరు ఏం నేర్చుకున్నారు?
మేము మాకు మొత్తం బీఎస్సీ అగ్రికల్చర్ 4 ఇయర్స్ అండి. ఈ 3 ఇయర్స్ ఓన్లీ మేము థియరిటికల్ నాలెడ్జ్ అనేది గెయిన్ చేయడం జరిగింది. ఈ ఫైనల్ ఇయర్లో ప్రాక్టికల్ నాలెడ్జ్ అంటే ఫార్మర్ మనం చదువుకున్నది ఏంది, ఫార్మర్ ఫీల్డ్లో ఇంప్లిమెంట్ చేస్తున్నది ఏంది, ఆ గ్యాప్ అనేది మేము తెలుసుకోవడం జరిగింది. మాకున్న నాలెడ్జ్ని మా ఫార్మర్కి తెలియడం జరిగింది. మా ఫార్మర్ చేసే ప్రాక్టీసెస్ అనేవి మేము నేర్చుకోవడం జరిగింది. అంటే మేము బుక్లో ఓన్లీ థియరిటికల్గా నేర్చుకున్నాం, ప్రాక్టికల్గా చేయడం అనేది ఫీల్డ్లో చేయడం జరిగింది ఈ రావేప్లో.
సో అంటే మీరు ఇప్పుడు ఏంటంటే ఆ ఎడ్యుకేషన్ పరంగా ఏంటంటే రేపు ఫ్యూచర్లో ఏదైతే ఫార్మర్గా మీరు చేస్తూ మీరు టెక్నికల్స్గా కొంచెం యాడ్ చేసుకుంటూ దాన్ని అభివృద్ధి చెందాలని ప్రయత్నిస్తున్నారు. నైస్ నైస్.
ఎగ్జాక్ట్లీ అండి, అదే చేస్తాను.
మేము నేర్చుకున్నది ఏంటంటే ఇక్కడ హై డెన్సిటీ ప్లాంటింగ్ అనేది మా ఊర్లో అనేది బాగా జరుగుతుంది అనమాట. సో హై డెన్సిటీ ప్లాంటింగ్ వల్ల ఏంటంటే పత్తి అనేది తక్కువ దిగుబడి నుంచి ఎక్కువ దిగుబడి అనేది మనకి ఎక్కువగా జరుగుతుంది అనమాట. సో ఏంటంటే 90 ఇంటూ 60 సెంటీమీటర్లు కానీ అనేది మామూలుగా మనం వాడుకునేది. కాకపోతే ఇక్కడ ఏంటంటే హై డెన్సిటీ ప్లాంటింగ్లో 90 × 30 కానీ 90 × 15 కానీ సెంటీమీటర్లు మనం వాడదాం. సో దీనివల్ల ఏంటంటే మనకి దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది అనమాట. సో ఇలాంటివి మరియు ఇంకా ఎల్లో స్టిక్కీ స్టాప్స్ అనేది ఉంటాయి. వాటికి ఏంటంటే మనం వైట్ ఫ్లై అనేది నివారించవచ్చు. అవి కూడా మనం మా ఫీల్డ్స్లో అనేవి చూసాము. సో ఇలాంటివి కొత్త కొత్త టెక్నాలజీస్ అనేవి ఇలాంటివి చాలా అనేవి ఇంప్లిమెంట్ చేశారు మా మేడిపల్లి గ్రామంలో.
ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్? అంటే నార్మల్గా ఫార్మర్గా అంటే కొంచెం మన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చదువుకుంది వేరు, బట్ అక్కడ ప్రాక్టికల్గా వాళ్ళు చేస్తుంది చూడటం వేరు. ఎలా ఉంది మీరు అక్కడికి వెళ్ళి అక్కడ చూస్తూ అలా చేస్తున్నప్పుడు?
3 ఇయర్స్ చదువుకున్నది మాత్రమే ఉంది, కానీ ప్రాక్టికల్ వే ఇది చాలా బాగుంది. ప్రతి స్టూడెంట్కి ఇది పక్కా 100% ఉండాల్సిందే, అగ్రికల్చర్ స్టూడెంట్ కావాల్సింది. ఎందుకంటే వాళ్ళు ఎంత చదువుకున్నా జస్ట్ టెక్స్ట్ బుక్ వరకే ఉంటుంది. So they don't have the practical experience ఉండదు. సో రావే ప్రోగ్రామ్ ఏంటంటే practical experience, practical way pure మొత్తం అగ్రికల్చర్ వెళ్ళిపోతారండి వాళ్ళు. సో చాలా ఇంపార్టెంట్ ఇది మాకు. ప్లస్ ఏంటంటే కొత్త కొత్త టెక్నాలజీస్, డ్రోన్ టెక్నాలజీ కానీ ఇప్పుడు చాలా యూజ్ అవుతుంది. ఏఐ వస్తుంది ప్రస్తుతానికి, ఏఐ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో దాని ద్వారా మనం ఏంటంటే అగ్రికల్చర్ ఎట్లా ఇంప్లిమెంట్ చేయొచ్చు ఏఐని, లైక్ డ్రోన్ టెక్నాలజీ కానీ, లైక్ ఐఓటీస్, మేము అనేది మా మోడలింగ్ అనేది చేసినామండి ఐఓటీస్ ప్రస్తుతానికి. సో అట్లా ఇంప్లిమెంట్ చేయొచ్చు. సో ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది మాకు అక్కడ స్టూడెంట్స్కి. చాలా ఆపర్చునిటీస్ వస్తాయి. అంటే లైఫ్లో బయటకు వెళ్ళిన తర్వాత కూడా మనం అనేది దీని ఫార్మింగ్ ద్వారానే కొన్ని కోట్లు సంపాదించే యూజ్ ఉందని చెప్పుకోవచ్చు అండి.
ఫార్మర్గా అంటే కొంతమంది ఫార్మరా అన్నట్లు కాకపోతే ఫార్మర్లో కూడా దాంట్లో టెక్నికల్గా యూజ్ చేస్తే ఎంత గొప్ప రిజల్ట్ వస్తుంది అనేది మనం చూపించవచ్చు, అంతే కదా?
మాకు సోమవారం గ్రామం ఇచ్చారు. అందులో మేము కొత్తగా డ్రోన్ టెక్నాలజీస్ గురించి నేర్చుకున్నాము. అండ్ మేము థియరటికల్లో నేర్చుకునే దానికంటే ప్రాక్టికల్గా నేర్చుకుంది చాలా ఎక్కువ నేర్చుకున్నాము. ఏదేది ఎంతెంత డోసేజ్లో వేయాలి, ఎన్నెన్ని వాటర్ కలపాలి, ఎన్ని ఎకర్స్కి కల్టివేట్ చేయాలి అనేది చాలా నేర్చుకున్నాము. అండ్ డైరెక్ట్ సీడింగ్ మెథడ్స్, అవి ట్రాన్స్ప్లాంటింగ్ కంటే డైరెక్ట్ సీడింగ్ బెటర్ అని, అలా ఇంకా different different types of technologies నేర్చుకున్నాము.
నాకు మూడో బ్యాచీగా సతీష్, మురళీకృష్ణ వాళ్ళు అనేవాళ్ళు వచ్చారు. వాళ్ళు మా పంటలో మా సమస్యలు తెలుసుకోవటం, మా నుంచి వాళ్ళు తెలుసుకోవటం, వాళ్ళ నుంచి మేము తెలుసుకోవటం, షేర్ చేసుకోవటం మంచిగా కలిసిపోయింది. మూడు బ్యాచీలు కూడా మంచిగా మా దగ్గర మంచిగా షేర్ చేశాం మేము. వాళ్ళు మేము
వాళ్ళు చెప్పటం, మీరు వాళ్ళకి ఏమైనా ఉంటే చెప్పండి.
షేర్ చేసుకోవటం వీలు పడింది, మంచిగా నడిచిందండి. అయితే మేము పత్తి, ఒత్తు పత్తి పెట్టాము మేడం పోయిన సంవత్సరం చెప్పిన పద్ధతిలో పెట్టాము, బోధుల పత్తి పెట్టాము బోధులకి. అయితే ఇలా పెట్టడం వల్ల ఎట్లా ఏంటి దిగుబడి అట్లా ఏమన్నా మంచిగా ఉంటుందా అనేది వాళ్ళు అడగటం, మేము చెప్పడం కూడా వీలు పడ్డది. పిల్లలు కూడా మంచిగా సహకరించారు మాతోటి, మా పిల్లల్లాగానే కలిసిపోయారండి.
ఇట్లా రావప్పని చెప్పి ఇట్లా విలేజ్కి వస్తాం అన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత రైతుల దగ్గర నుంచి మేము వాళ్ళు ఎలా పండిస్తారు, మేము చదువుకున్నది ఒకలాగా ఉంటుంది థియరీ, ఇక్కడ ప్రాక్టికల్ వేరేలా ఉంటుంది. వీళ్ళు పండించే విధానాన్ని బట్టి మేము తెలుసుకున్న, అలాగే మాకు తెలిసిన విధానాన్ని వీరికి నేర్పిస్తాము. దాన్ని బట్టి మేము చేస్తాము.
మీకు ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
మాకు ఇది చాలా ఆనందంగా ఉంది వీళ్ళతో పాటు మనం నేర్చుకున్నందుకు. మేము 3 ఇయర్స్ ల్యాబ్లో జస్ట్ అక్కడ థియరీ ఏదో బొమ్మలు వేసి చూసాము, కానీ అది రియాలిటీకి వచ్చేసరికి మాకు ఆ పురుగులు అర్థం కాలేదు. ఫస్ట్లో స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అయింది. తర్వాత మా ఫార్మర్స్ మాకు చెప్పడం ఇది ఇది వస్తుంది, ఈ ఫర్టిలైజర్స్లో ఈ ఫర్టిలైజర్ షాప్కి ఈ మందులు చెప్తే ఇవి దొరుకుతాయి, ఇలా చేయడం వల్ల మొత్తం ప్రాక్టికల్ నాలెడ్జ్ మాకు బాగా తెలిసింది. అక్కడ బుక్స్తో కంపేర్ చేస్తే ఇక్కడ ఫీల్డ్స్లో నాలెడ్జ్ బాగా నేర్చుకోవడం ఎక్కువ నాలెడ్జ్ వచ్చింది.
ప్రాక్టికల్గా ఎక్కువ నాలెడ్జ్ వచ్చింది. Okay, nice.
పిల్లలు ఏ రోజున వచ్చేసి ఏమన్నా ఉందా అంకులు, ఏ రోజున పని ఉందా మీ అక్కడ మన స్కూల్ ఫీల్డ్లో ఏమన్నా పని ఉందా, మందు కొడుతున్నారా, కలుపు తీస్తున్నారా అని చెప్పేసి రోజు కూడా ఫోన్ చేసేది, మేము పిలిచేది, మంచిగానే మాట్లాడేది మేడం.
మీకు ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది. ఇన్ని రోజులు ప్రాక్టికల్గా నాలెడ్జ్ అంటే కాలేజీలో ఓన్లీ బుక్స్ మీద చదువుకుంటాం కదా. ఇప్పుడు మనం వచ్చి ఫీల్డ్స్ మీద ఎక్స్పీరియన్స్ బాగున్నది. ల్యాబ్ అంటే విత్ ఫార్మర్ చాలా నేర్చుకున్నాను మేము.
నేర్చుకున్నారా కొత్త కొత్త విషయాలు? ఓకే,
ఫార్మర్స్ బాండింగ్ కూడా మంచిగా, అంటే వాళ్ళు సొంత పేరెంట్స్ లాగా మంచిగా చూసుకుంటారు. ఎలాంటి ఇబ్బంది వచ్చినా వాళ్ళు ముందు వస్తారు.
హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టమ్ వేసారు. జనరల్గా అయితే నార్మల్ స్పేసింగ్ కాకుండా హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టంలో దగ్గరికి వేస్తారు అన్నమాట. దానివల్ల ఈల్డ్ అనేది ఎక్కువ వస్తుంది. ఈల్డ్ ఎక్కువ రావడం వల్ల రిటర్న్స్ కూడా బాగా వస్తాయి. అండ్ ఇది ప్రాక్టికల్గా నేను ఎక్కువ ఈ టెక్నిక్ నేర్చుకున్నాను. ఈ technique Cotton Corporation of India Nagpur వాళ్ళు ఈ టెక్నిక్ కనిపెట్టారు. ఈ టెక్నిక్ ప్రాక్టికల్గా మా ఫార్మర్ ఫీల్డ్లో డెమాన్స్ట్రేట్ చేసారు. దానికి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అండ్ ఈ రావేపు ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంది. మంచిగా ఫార్మర్స్ రిసీవ్ చేసుకున్నారు. నేను కూడా ప్రాక్టికల్ నాలెడ్జ్ గెయిన్ చేసిన. Thank you for giving this opportunity.
Plus Vamsi, Rakesh, Pavan అందరూ ఉన్నారు. నాకు 2010 నుంచి మేడం నేను పిల్లల్ని ఇవ్వటం. ప్రతి ఇయర్ కూడా బ్యాచ్ వస్తుంటారు, వెళ్తుంటారు. మ్యాక్సిమం ఇప్పుడు వచ్చిన 11 బ్యాచ్లు వచ్చారు మేడం. అందరికి కూడా 99% జాబులు వచ్చినాయి. ఒక ఈ 3 బ్యాచెస్ ఆగారు. వాళ్ళు ప్రతిదీ మన దగ్గర నేర్చుకోవటం, వచ్చినాక మాత్రం ఒక 15 రోజులు మాత్రం మంచి ఇంట్రెస్ట్ చూపెట్టి నేర్చుకుంటారు. తర్వాత కొద్దిగా వాళ్ళకి రికార్డ్స్ రాయటము, ఇట్లా కేవీకే మీటింగులు ఇట్లా ఉంటారు. కాబట్టి మళ్ళీ కాలేజీకి వెళ్ళాక కూడా ఇదే ఇంట్రెస్ట్ చూపెట్టి మంచిగా నేర్చుకొని మళ్ళీ అందరూ జాబులో సెట్ కావాలని కోరుకుంటున్నాను.
చూసారు కదండి కేవీకే వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఇంత మంచి కార్యక్రమం. నిజంగా రైతు సదస్సు అని అంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి పెట్టాలి, ఎలా చేయాలి అనేది స్టూడెంట్స్ని కూడా గ్యాదర్ చేసుకొని వాళ్ళకు ఒక ఫార్మర్ని అటాచ్ చేసి ఆ స్టూడెంట్స్ ఆ ఫార్మర్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళు నేర్చుకుంటూ ఆ ఫార్మర్కి కూడా తాము చదువుకున్నటువంటి బుక్స్ నుంచి కొన్ని టెక్నికల్స్ నేర్పిస్తూ ఇలా మ్యూచువల్ అండర్స్టాండ్స్ తోటి సో ఆ దిగుబడి అనేది ఎలా చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు. నిజంగా ఇలాంటి కార్యక్రమాలు మాత్రం చాలా అవసరం అండి. సో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.